దేశమంతా వినాయక చవితి పండగ జరుపుకుంటూ ఉంటే ఆనందోత్సాహాలతో విజయవాడ ప్రజలకు మాత్రం ఇంకా కాలరాత్రులే, విషాదకరమైన రోజులే, ఇంకా తిండికి అలమటించే పరిస్థితులే, కన్నీటి గాథలే, విషాద గాథలే. చాలా దారుణమైన పరిస్థితుల్లో వాళ్ళు ఉన్నారు, చాలా దారుణమైన పరిస్థితుల్లో ఉన్నారు. అండ్ ప్రభుత్వం వాళ్ళ మీద కనీసం మానవత్వం చూపట్లేదేమో అనిపిస్తుంది ఒక్కోసారి. ఎందుకంటే ఈ రేషన్ వాహనాల ద్వారా నిత్యావసర సరుకులు పంపిణీ చేస్తూ ఉన్నారు. పంపిణీ చేయాలి అంటే రేషన్ కార్డు అయినా ఇవ్వాలి, లేదంటే ఆధార్ కార్డు అయినా ఇవ్వాలి అంట. అన్నీ కొట్టుకుపోతే ఇవి కొట్టుకుపోకుండా ఉంటాయా? అన్నీ కొట్టుకుపోయాయి, ఇవి కొట్టుకుపోకుండా ఉంటాయా? ఉంటే ఓకే తీసుకుంటారేమో, ఉంటే ఓకే తీసుకుంటారేమో. ఇవి కొట్టుకుపోయింటే పరిస్థితి ఏంటి? ఎట్లా చేయాలి వాళ్ళు? ఎట్లా ఎట్లా తినాలి? ఇవి స ఇవి సరఫరా చేస్తున్నాం కాబట్టి నిత్యావసర సరుకులు, ఇక ఆహార సరఫరా ఆపేస్తాము అని ప్రభుత్వం చెబుతూ ఉందట. ఆధార్ లేక, వైట్ రేషన్ కార్డు లేక, వాళ్ళకి నిత్యావసర సరుకు లేకుండా, తిండి పెట్టకుండా మరి ఏం చేయాలి ఇప్పుడు? పైపెచ్చు కరెంట్ లేదు కదా, సో అందుకని చెప్పి అగ్గిపెట్టెలు, క్యాండిల్స్ కూడా ఇవ్వట్లేదట. చాలామంది స్వచ్ఛంద సంస్థలు వేరే వేరే చోట ఉన్న వాళ్ళకి అడుగుతూ ఉన్నారు, అదిగో కొవ్వొత్తులు పంపించండి, క్యాండిల్స్ పంపించండి, అగ్గిపెట్టెలు పంపించండి అని చెప్పి అడుగుతూ ఉన్నారు. ప్రభుత్వం అవి కూడా సక్రమంగా సరఫరా చేయడం లేదు అని. మరి ఇంకేం చేస్తున్నట్లు? ఏమైనా అంటే విపరీతంగా పనిచేస్తున్నామని అయితే కనిపిస్తుంది. మేము పనిచేస్తున్నాం కానీ కరెక్ట్గా అవుట్పుట్ అయితే రావట్లేదని చంద్రబాబు నాయుడు గారు కూడా సాక్షాత్ మీడియా సమావేశంలో చెప్పారుగా. ఎనభై వేల మందికి అన్నం ప్యాకెట్లు అందించాలి అని చెప్పి మేము డిసైడ్ అయితే నిర్ణయం తీసుకుని కేవలం పదహైదు మందికి పదహైదు వేల మందికి అందించగలిగామంటున్నారు. అంటే వాళ్ళకి తిండిగానే పెట్టలేని పరిస్థితి, ఒక అగ్గిపెట్టి ఇవ్వలేని పరిస్థితి, ఒక క్యాండిల్ ఇవ్వలేని పరిస్థితి, నరకం చూస్తున్నారు. మరొక వైపు అక్కడ ఉన్నటువంటి ఉద్యోగస్తులు ఎవరైతే ఉంటారో అన్నీ కోల్పోయి విషాదంలో ఇరుక్కొని పోయింటే మీరు కనుక జాబులకు రాకపోతే ఏమంటారు, చర్యలు తీసుకోవాల్సి ఉంటుందని చెప్పి నోటీసులు వస్తున్నాయట. అట్లా ఎట్లా వస్తాయి?
వాళ్ళకి అసలు మినహాయింపు ఉండదా? వాళ్ళే వేరే వాళ్ళ సాయం కోసం ఎదురు చూస్తున్నారు పాపం. అండ్ అక్కడ చాలామంది పారిశుద్ధ్య కార్మికులకి మున్సిపల్ కమిషనర్ నోటీసులు పంపించారట. వాళ్ళు మీడియా ముందు మొత్తుకుంటున్నారు, ఒక తిండి లేదా అని చెప్పి వాళ్ళు నా ఏమంటారు తిండి కోసం హాహాకారాలు చేస్తూ ఉంటే, నిత్యావసర సరుకులు ఇవ్వట్లేదు, ఆధార్ లేదు, రేషన్ కార్డు లేదని చెప్పి వాళ్ళ బాధలు వర్ణనాతీతంగా ఉంటే, మళ్ళీ వరద పెరుగుతుంది అని చెప్పి ఒకవైపు భయపడుతూ ఉంటే ఇవంతా ఏంటో మళ్ళీ మరి మొత్తం మీద అయితే పాపం వాళ్ళ పరిస్థితి నరకం అబ్బా.